Singanamala Singanamala నియోజకవర్గము
గార్లదిన్నె మండలం సింగనమల.
ఎంతమంది చేరుతున్నారు?
ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీలోకి దాదాపు సింగనమల నియోజకవర్గ వ్యాప్తంగా గార్లదిన్నె, సింగనమల, బుక్కరాయ సముద్రం ఈ మండలాలు కలుపుకొని దాదాపు ఇరవై కుటుంబాలు బహుజన్ సమాజ్ పార్టీలోకి స్వచ్ఛందంగా చేరడం జరిగింది. ఈ ఇరవై కుటుంబాలు కాకుండా ఇంకా ఉన్నత స్థాయికి బహుజన్ సమాజ్ పార్టీని తీసుకుపోయి మున్ముందు పనిచేస్తామని చెప్పేసి ఈ మీడియా సమక్షంలో తెలియజేస్తూ, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థికి ప్రతి ఒక్కరూ సహకరించాలని చెప్పేసి మన బహుజన్ సమాజ్ పార్టీ మాన్యవర్ సా కాన్సీరామ్ గారు స్థాపించిన ఏనుగు గుర్తుకి ప్రతి ఒక్కరు ఓటు వేయాలా, తర్వాత అక్కడున్న ఆధిపత్యాన్ని అణిచివేయాలా, బహుజన రాజ్యాన్ని స్థాపించాలంటే ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ఏదైతే నమ్మకం పెట్టుకొని యువకులకి అవకాశాలు కల్పించి నిరుపేదలకి టికెట్లు ఇస్తుందో, అలాగే ఓటర్స్ కూడా మీరు ఎటువైపు డబ్బులు తీసుకున్నా పర్లేదు, కానీ బహుజన రాజ్యం రావాలంటే నిరుపేదలకు ఓటేసి అసెంబ్లీలోకి పార్లమెంట్లోకి పంపిల్లని పంపిల్లని చెప్పేసి మేము సధీనంగా కోరుకుంటూ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్. వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి కుమారి మాయావతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కుమారి మాయావతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి మాన్యవర్ కాన్సీరామ్ గారి నాయకత్వం. జై భీమ్, జై భీమ్.
జై భీమ్ రామాంజనేయులు గారిని ప్రకటిస్తా ఉన్నాం. జై భీమ్ రామాంజనేయులు యువకుడు, ఉత్సాహవంతుడు. ఆ నియోజకవర్గంలో అనేక సమస్యల పట్ల ఇప్పటికే పోరాటాలు నిర్వహిస్తూ ఉన్నాడు. కాబట్టి సింగనమల నియోజకవర్గానికి రామాంజనేయుల్ని ప్రకటించినట్టుగా మేము తెలియజేస్తూ ఉన్నాం. రమ్మ రంగమ్మ కృషి చేసుకో.
మా ఏ అసెంబ్లీ అభ్యర్థి అమ్మా మీరు చెప్పండి.
అందుకే అందుకే జై భీమ్ సార్. కళ్యాణదుర్గం నియోజకవర్గానికి ఐదు కాళ్ళు హెచ్ నాగమ్మ అనే నేను పోటీ చేయబోతున్నాను. ఎక్స్ పార్టీలకి ఎవరికి అమ్ముడు పోకున్నట్లు జిల్లా అధ్యక్షుడు గద్దల నాగభూషణ గారి ఆదేశాల మేరకు ఇన్ఛార్జ్ సీనియర్ కాసా నారాజు గారు వాళ్ళ తరపున నేను ఏది కూర్చో తప్పకుండా వాళ్ళ ఆదేశాల మేరకు పార్టీకి నేను ఖచ్చితంగా మహాపురుషులు అడుగు జాడల్లో నడుచుకుంటూ నేను పని చేసేదానికి సిద్ధంగా ఉన్నాను. ఓటర్ల దగ్గరకు పోయి రూపాయిని పది రూపాయలు నేను తీసుకొని వాళ్ళ దగ్గరే భోజనం కానీ పెడితే తిని నేను నూట డెబ్బై ఐదు గ్రామాలు పూర్తి చేస్తాను. అదేవిధంగా నారాయణప్ప ఇప్పుడు పొలిటికల్ నేషనల్ పార్టీ కాబట్టి ఎమ్మెల్యే ఒకటే ఉంటారా ఎంపీ ఉండరా అనే క్వశ్చన్స్ వస్తుంది కాబట్టి ఆయన ఫోటో కూడా నేను ప్రకటించుకుంటాను. ఏమైనా నాకు తెలియకుండా ఏమైనా ఉంటే జిల్లా అధ్యక్షుల వారిని నేను ఆదేశాలు తీసుకొని నేను ముందుకు నడుస్తానని తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
మా ఈ మీ ఎజెండాలు, మీ నియోజకవర్గంలో ఏ ఏ సమస్యలు ఉన్నాయో అవన్నీ ఎజెండాలో ఏమన్నా చేయగలరా?
చేస్తాను, తప్పకుండా చేస్తాను సార్, తప్పకుండా చేస్తాను సార్.
అవన్నీ కాదు, అవన్నీ కాదు.
ఏ కళ్యాణ దుర్గంలో ఏవేవి లేవి దీవులు ఉన్నాయో నాకు బాగా తెలుసు, నేను సర్వే చేసుకున్నాను. అవన్నీ ఖచ్చితంగా నా పేద ప్రజలకి ఖచ్చితంగా నేను నేను పేదింటి మహిళను కాబట్టి పేదింటినే చూస్తాను కానీ సావుకారులను నేను చూడను. డబ్బున్నోళ్ళు డబ్బున్నోళ్ళని దిక్కు చూసుకుంటారు కాబట్టి పేదవా పేదరికమైన నాకు బీఫారం జిల్లా అధ్యక్షుల వారు ఇచ్చారు కాబట్టి నేను పేద కుటుంబాల వైపు చూస్తాను. నా తరపున ఇంకా వేలాది మందిని యూత్ నేను రెడీ చేసి బహుజన సమాజ్ పార్టీలోకి నాయకులు చేస్తానని హామీ ఇస్తున్నాను సార్. జై భీమ్.
అందరికీ జై భీమ్. ముఖ్యంగా ఈరోజు అనంతపురం నియోజకవర్గ అభ్యర్థిగా నన్ని అయినటువంటి కాసాని నాగరాజు అయినటువంటి నన్ని ఎన్నిక చేసినందుకు రాష్ట్ర కమిటీకి మరియు జిల్లా కమిటీకి మరియు జిల్లా అధ్యక్షులు గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, నాకు ఈ ఇచ్చిన అవకాశంతో అనంతపురం నియోజకవర్గంలో బహుజనులకి రాజ్యాధికారం అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి రాజకీయ అధికారము ఎట్లా వస్తుందనే దానిపైన ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలందరినీ కలుపుకొని బహుజనులందరినీ ఏకతాటికి తెచ్చి అనంతపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ అగ్రకుల రాజకీయాలందరినీ తిప్పికొట్టేదానికి మేమున్నటువంటి అనంతపురం నియోజకవర్గ అభ్య కార్యకర్తలము నాయకులమంతా కలిసి బహుజనులకు రాజ్యాధికార దిశగా పనిచేస్తూ అనంతపురం నియోజకవర్గంలో మంచి ఓటింగ్ శాతం పెంచేదానికి మా శాయశక్తులా పనిచేస్తున్నానని చెప్పేసి తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్, జై కాన్షీరామ్.
అందరికీ జై భీమ్. ఈరోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ బహుజన్ సమాజ్ పార్టీ అనంతపురం జిల్లాలో మూడవ దఫా మిగిలిపోయిన నియోజకవర్గాలకు అభ్యర్థుల్ని ప్రకటించడం కోసం ప్రత్యేకంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ బహుజన్ సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి అభ్యర్థులు నిలబెడతా ఉంది. అందులో బీసీలకు నూరు సీట్లు ఇస్తూ ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీస్కి వారి యొక్క జనాభా నిష్పత్తి ప్రకారం అధికారంలో వాటా ఇవ్వటం కోసము ప్రయత్నం చేస్తున్నటువంటి ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ అనేది మూలంగా తెలియజేస్తూ ఉన్నాం మిత్రులారా. బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే కార్పొరేట్ సంస్థల నుండి ఎలాంటి నిధులు తీసుకోకుండా బడా భూస్వాముల దగ్గర నుంచి, పారిశ్రామికవేత్తల నుంచి పార్టీ ఫండ్ తీసుకోకుండా బీజేపీ, కాంగ్రెస్ ఇతర పార్టీల్లాగా ఎలక్ట్రల్ బాండ్ల రూపంలో లంచాలు తీసుకోకుండా కేవలం కార్యకర్తలు ఇచ్చినటువంటి సభ్యత్వము, పార్టీ ఫండ్తో నడిచేటువంటి ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ ఈ దేశంలో అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. బహుజన్ సమాజ్ పార్టీ ఎనభై నాలుగులో స్థాపించినప్పటికీ ఈరోజు దేశంలో మూడవ అతిపెద్ద జాతీయ పార్టీగా దేశంలో మనగలుగుతూ ఉంది. ఈ పార్టీ అధ్యక్షురాలు కుమారి మాయావతి గారు ఒక మహిళ, పెళ్లి చేసుకోకుండా తన జీవితాన్ని త్యాగం చేసి పార్టీ వ్యవస్థాపకులు మాన్యశ్రీ కాన్షీరామ్ గారిని ఆదర్శంగా తీసుకొని ఆయన అడుగుజాడల్లో నడుస్తూ దేశానికి గుండెకాయనటువంటి ఉత్తరప్రదేశ్కి నాలుగు సార్లు ముఖ్యమంత్రి పదవి చేపట్టి ఆరు నెలల్లో ఆరు లక్షల ఎకరాల భూమిని పంచిన ఘనత కేవలం బహుజన్ సమాజ్ పార్టీకే ఉంది తప్ప ఏ ఒక్క పార్టీకి లేదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా. అందుకనే ఇప్పుడు జరిగేటువంటి ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీ దేశం మొత్తం ఏ పార్టీతో పొత్తు లేకోకుండా కేవలం సింగిల్గా మాయావతి గారి నాయకత్వంలో పోటీ చేస్తూ ఉంది దేశంలోని అన్ని పార్లమెంటు స్థానానికి, అట్లాగే రాష్ట్రంలోని అన్ని రాష్ట్రాల్లో అన్ని నియోజకవర్గాలకు బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థులు నిలబెడతా ఉంది. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే ఒక్క పైసా లంచం తీసుకోకుండా నిజాయితీగా ఎలక్ట్రల్ బాండ్లో రూపంలో లంచాలు తీసుకోకుండా ఉండే పార్టీ కాబట్టి ఈ పార్టీని మీరు అందరూ ఆదరించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం మిత్రులు. అందుకనే ఈరోజు అనంతపురం జిల్లాలో గతంలో మొదటి లిస్టులోనే మేము అనంతపురం నియోజకవర్గానికి పార్లమెంటు అభ్యర్థిగా బి నారాయణప్ప గారిని మా రాష్ట్ర అధ్యక్షులు బి నారాయణప్ప గారిని పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. బి నారాయణప్ప గారు న్యాయవాది, యువకుడు, పార్టీలో మొన్ననే జాయిన్ అయ్యాడు. ఆంధ్రప్రదేశ్ లాయర్స్ ఫోరం అధ్యక్షుడిగా, రాష్ట్ర నాయకత్వంలో రాష్ట్ర అధ్యక్షుడిగా, వ్యవస్థాపక బాధ్యుడిగా ఆయన పనిచేస్తూ ఉన్నాడు. యువకుడు, ఉత్సాహవంతుడు, విద్యావంతుడు. ఈ జిల్లాలో సమస్యల పట్ల అంతో ఇంతో అవగాహన కలిగి ఉన్న వ్యక్తి కాబట్టి రాష్ట్ర అట్లాంటి వ్యక్తిని పార్లమెంటుకి పంపిస్తే ఈ జిల్లాలో ఉన్న నిరుద్యోగం సమస్య, కరువు సమస్య, నీటి సమస్య మీద పార్లమెంట్లో తన గళాన్ని వినిపిస్తాడని చెప్పి నారాయణప్ప గారిని పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే మిగిలినటువంటి మిగతా అసెంబ్లీ నియోజకవర్గాలకు కాసాని నాగరాజు అని అనంతపురం అసెంబ్లీ అభ్యర్థిగా కాసాని నాగరాజు గారిని మేము, ఈయన యువకుడు, ఉత్సాహవంతుడు, మాజీ జిల్లా అధ్యక్షుడు, ప్రస్తుతం జిల్లా ఇన్ఛార్జిగా పనిచేస్తూ ఉన్నాడు. ఇతను కూడా జిల్లా సమస్యల పట్ల అంతో ఇంత అవగాహన కలిగి ఉన్నాడు కాబట్టి ఇతన్ని అనంతపురం నియోజకవర్గం అభ్యర్థిగా ప్రకటిస్తూ ఉన్నాం మిత్రులారా. అట్లాగే కళ్యాణదుర్గం నియోజకవర్గానికి అభ్యర్థిగా హెచ్ నాగమ్మ, కళ్యాణదుర్గంలో గత పది సంవత్సరాలుగా పార్టీ కోసం నిరంతరం పనిచేస్తూ ఉంది. నాగమ్మ గారిని కళ్యాణదుర్గం నియోజకవర్గం అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటిస్తూ ఉన్నాం. ఈమె కూడా మహిళ అయినప్పటికీ ఆ ప్రాంతంలో చాలా కష్టపడి పనిచేస్తూ ఉంది. ఆ యొక్క ప్రాంత సమస్యల మీద పోరాటం నిర్వహిస్తుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అట్లాగే మరొక నియోజకవర్గం మరొక నియోజకవర్గము సింగనమల నియోజకవర్గం. సింగనమల నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా రామాంజనేయులు, జైభీం రామాంజనేయులు అనే అతన్ని ప్రకటిస్తూ ఉన్నాం.